V news Telangana news కి స్వాగతం. రాష్ట్రంలోని గీత కార్మికుల సంక్షేమం విషయంలో ఈ ప్రభుత్వం ఆశించిన మేరకు బడ్జెట్లు కేటాయింపులు చేయలేదని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ విచారణ వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయలేదని, అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర కల్లుగీత కార్మిక సంఘం చైతన్య యాత్ర 15 రోజుల పాటు నిర్వహించనున్నట్లుగా కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ తెలిపారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం కార్యవర్గ సమావేశంలో చేసిన తీర్మానాలను సమావేశంలో వెల్లడించారు. కేంద్రంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం కార్యవర్గ సమావేశంలో చేసిన తీర్మానాలను సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల వెంకటరమణ వెల్లడించారు. ఆగస్టు 2 నుండి 18 వరకు అమరుల యాదిలోని గీతన్నల చైతన్య యాత్ర ఆయన వివరించారు. ఇక రాష్ట్ర బడ్జెట్లో గీత కార్మికులకు కేటాయించిన బడ్జెట్ ను రెట్టింపు చేయాలని, ప్రతి సొసైటీకి చెట్ల పెంపకానికి 5 ఎకరాలు ప్రభుత్వ భూమి ఇవ్వాలని ఆయన తెలిపారు. బెల్ట్ షాపులను పూర్తిగా నిషేధించాలి. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంకు బండపై నెలకొల్పుతామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేయాలని, ఎన్నికల ప్రణాళికలో ప్రకటించిన విధంగా జనగాం జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలి అని ఆయన డిమాండ్ చేశారు. 560 జీవో అమలు చేయాలని, టీడీపీ ప్రభుత్వం హయాంలో కోటి వరాల స్కీమ్లో ఇచ్చిన 439 సొసైటీల భూములకు ఫెన్సింగ్ చేయించాలని ఆయన కోరారు. తాటి, ఈత, జీనుగు, ఖర్జూర తదితర కల్లునిచ్చే పొట్టి చెట్ల నాటాలని రాష్ట్ర సంఘం ప్రధాన కార్యదర్శి బెల్లంకొండ వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని విన్నవించారు.
తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సమావేశం హైదరాబాదులోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ సందర్భంగా 3 అంశాలపైన తీర్మానం చేయడం జరిగింది. ఆగస్టు 2 నుండి 18 వరకు అమరుల యాదిలో గీతన్నల చైతన్య యాత్ర కార్యక్రమం నిర్వహించాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఏదైతే ప్రకటించారో ఆ ఇచ్చినటువంటి హామీలని అమలు చేయాలని చెప్పి ఈ తీర్మానం చేయడం జరిగింది. అలాగే బడ్జెట్లో నిన్న ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేవలం గీతా కార్మికులకి 68 కోట్లు, నీరా ప్రాజెక్టుకి 25 కోట్లు మాత్రమే కేటాయించారు. ఈ కేటాయింపులు పెంచాలని చెప్పి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. కల్లుగీతా కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి నాయకులు ధర్మభిక్షం గారు, దేశిని చిన్నమల్లయ్య గారు, బైరు మల్లయ్య గారు, తొట్ల మల్సూర్ లాంటి అనేక మంది వీరులు ఈ హక్కుల కోసం పోరాడినరు. ఈ సందర్భంగా 2వ తారీఖు నుంచి బయలుదేరేటువంటి యాత్ర ఆ అమరవీరులని స్మరించుకుంటూ గ్రామ గ్రామానికి వెళ్తాం. అలాగే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఏదైతే ఇచ్చిందో ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి ఊరూరా ప్రచారం చేస్తాం.
చనిపోయినటువంటి కుటుంబాలకు ఎక్స్గ్రేషియో 10 లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. అది ఇంతవరకు అమలు చేయలేదు. అలాగే ల్యాండ్కి సంబంధించినటువంటిది 560 జీవో అమలు కార్యక్రమం కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అట్లాగే నీరా ప్రాజెక్ట్ ఏదైతుందో జిల్లాలకు విస్తరింపజేయాలని చెప్పన్నాం, అవి కూడా చేయలేదు. ఈ చెప్పినటువంటి హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి అంటా ఉన్నాం. అలాగే జనగామ జిల్లాకి పాపన్న పేరు పెడతామని చెప్పి ప్రకటించారు, అది కూడా ఇంతవరకు ఏమీ చెప్పలేదు. అలాగే ట్యాంక్ బండ్ పైన విగ్రహం పెడతామని చెప్పి పాపన్నదన్నారు, దాని గురించి కూడా ఏం చర్యలు తీసుకోలేదు. అందుకోసం ఈరోజు 16 డిమాండ్లకు సంబంధించినటువంటి అంశాల మీద ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ 2వ తారీఖు నుంచి జరిగేటువంటి ఈ కార్యక్రమంలో కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకు కూడా ఈ సమస్యలపైన మెమోరండాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇవాళ సేఫ్టీ మోక్ అనేటువంటిది గీతా కార్మికులకి చాలా ఉపయోగకరమైనటువంటిది. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి గారు లాంచ్ చేశారు. అది కల్లుగీతా కార్మిక సంఘం అనేక సంవత్సరాలుగా పోరాటం చేయడం వల్ల బుర్రా వెంకటేశం సారు నేతృత్వంలో తయారైనటువంటిది. అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గీతా కార్మికులందరికీ ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బడ్జెట్లో కేటాయించినటువంటి డబ్బులు ఏమాత్రం సరిపోవు. రాష్ట్ర వ్యాప్తంగా 2.5 లక్షల మంది వృత్తి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. 1,00,000 మందికి ఇచ్చినా 90 కోట్లు అవసరం ఉంటాయి. కేవలం 68 కోట్లు ఇచ్చారు. అందుకోసం ఈ బడ్జెట్ పెంచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతూ ఉన్నది. దీంట్లో కల్లుగీత కార్మికులు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ముందుంచడానికి మా రాష్ట్ర నాయకత్వం సంసిద్ధమయ్యి వాళ్ళకి వినతి పత్రాలు అందించడానికి ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఆగస్టు 2వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని అమరుల యాదిలో కార్యక్రమాన్ని గ్రామం నుండి రాష్ట్ర వరకు, రాష్ట్ర సెంటర్ వరకు మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడానికి సంసిద్ధమవుతా ఉన్నాం. ముఖ్యంగా ఏ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కల్లుగీత కార్మికులకి పట్టించుకుని దాఖలాలు లేవు. ఇవాళ కళ్ళుకు మార్కెట్ సౌకర్యం లేదు. అదేవిధంగా తాటి ఈత ఉత్పత్తుల కేంద్రాలు, యువత యువకులు చదువుకొని నిరుద్యోగంగా ఉన్న వారికి ఉపాధి అవకాశాలు కల్పించే దాంట్లో ఈ ప్రభుత్వాలు ముందుకు రావట్లేదు. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చింది, 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వటం జరిగింది. కానీ ఇంతవరకు అది అమలు జరపట్లేదు. పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియాని విడుదల చేయట్లేదు. ఇంతవరకు ఈ రాష్ట్రంలో కోకొల్లలుగా బెల్ట్ షాపులు పేరు మీద గతంలో నాటుసారా ఏ విధంగా ఏరులై పారిందో బెల్ట్ షాపులు ఇప్పుడు లిక్కర్ ఏరులై పారుతూ ఉన్నది. కళ్ళుకు మార్కెట్ తగ్గింది, అది బెల్ట్ షాపులను రద్దు చేయాలి. కళ్ళుకు మార్కెట్ సౌకర్యం కల్పించాలి. అన్ని జిల్లా కేంద్రాల్లో నీరా తాటి ఈత ఉత్పత్తులను ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ భూముల్లో తాటి ఈత చెట్లని పొట్టి వంగడాలని పంపిణీ చేయాలి. గీత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడాలి. సేఫ్టీ మొక్కుని ప్రతి గీత కార్మికుడికి అందించజేయాలి. మా కల్లు గీత కార్మిక సంఘం ఈరోజు డిమాండ్ చేస్తాం.
ఒకటి తర్వాత యాదగిరి అని వరంగల్, ఆయన అందరు ముగ్గురు రాష్ట్ర అధ్యక్షులు, ముగ్గురు కాంగ్రెస్లో ఉంటారు. గౌడ సంఘం వేములే ఆయన గౌడ సంఘం వాళ్ళని ఐక్యం కావాలి, ఐక్యం కావాలి కాదు, మనం అడుగుతాం మీరందరూ ఒక సంఘంగా ముందు కావాలి. అట్లా వాళ్ళు మనం అడుగుతున్నాం, మీరు కాంగ్రెస్లోనే ఉండొచ్చు, మేము కొట్లాడుతున్నాం కాబట్టి మీరు కొట్లాడేదానికి మీరు కూడా వస్తే ఈ కరెక్టే నిజమే, మేము కూడా మీ అమ్మటి ఉంటామని కొట్లాడటానికి వస్తే మనకేం అభ్యంతరం లేదు. కానీ కళ్ళు గీత కార్మికులు మనము కొట్లాడేదానికోసం ప్రయత్న సంఘాలను కూడా మనం కలుపుకొని భవిష్యత్తులో. అట్లాగే మనకి సెప్టెంబర్ 7 ఏళ్ళు అవుతుంది సంఘానికి ఏర్పడి 67 ఏళ్ళు అవుతుంది కాబట్టి జూన్లో చేయాలని చెప్పాను. అంతకుముందు చాలా ఎక్కువ అప్పుడు నరసింహులపేట, నెల్లికుదురు, దంతాల ఊర్లలో ఆ గద్దె కడితే ఉందని గద్దెలు చూసి అర్థం చేసుకుంటాం. అట్లే కల్లుగీత కార్మిక సంఘం ఉందనేటువంటి ఇచ్చి అక్టోబర్లో పెద్ద ఎత్తున ఆ కార్యక్రమం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కార్యక్రమాలన్నీ కూడా మనం మీకు ఇచ్చినటువంటి జిల్లాలో మీరు కృషి చేయాలి. మీరు.